హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో హిందువులకు అతి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి కాశీ గురించి తెలుసుకుందాము. ఈ కాశీనే వారణాసి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాశీ గురించి తెలుసుకునే ముందు ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆధ్యాత్మికత అంటే ఇష్టపడే వారంతా జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ వెళ్ళాలనుకుంటారు. కాశీ అంటే ముక్తికి ముఖద్వారం లాంటిది. కాశీకి ఇంత ప్రాధాన్యత ఎందుకని వచ్చింది అంటే, క్షేత్ర గణిత పరంగా కాశీ క్షేత్రం అండాండం బ్రహ్మాండాల సంగమానికి ప్రతిరూపం. ఇక్కడ మానవ శరీరంలో నాడుల సంఖ్యకు సమానంగా 72,000 మందిరాలు నిర్మించారు. అందుకే కాశీ వెళితే తిరిగి రావాలని అనిపించదు అంటారు. ఆ పరమశివుడికి కాశీ అంటే ఎంత ఇష్టమో ఆసక్తికరంగా వివరించారు ఆ కథలో. ఆ కథ ప్రకారం కొన్ని కారణాల వలన శివుడు కాశీని వదిలి వెళ్ళవలసి వస్తుంది. నగరాన్ని సరిగ్గా నిర్వహించకపోతే ఆ కాశీనగరం ప్రాముఖ్యత కోల్పోతుందని దేవతలందరూ భయపడతారు. అప్పుడు వారందరూ దివోదాసుడు అనే ఆయనను రాజుగా ఉండమని కోరుతారు. శివుడు ఇక్కడే ఉంటే ప్రజలు అందరూ శివుని చుట్టూనే చేరుతూ ఉంటారు. అందుకని శివుడు ఇక్కడ ఉంటే నేను రాజుగా ఉండడం సాధ్యం కాదు అని దివోదాసుడు చెప్తాడు. నేను రాజుగా ఉండాలంటే శివుడు కాశీని వదిలి వెళ్ళాలని దివోదాసుడు షరతు విధిస్తాడు. శివుడు పార్వతితో పాటు మందర పర్వతానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి శివుడు మళ్ళీ కాశీ రావాలని అనుకుంటాడు. ఆ విషయం తెలియజేసేందుకు దూతలను పంపుతాడు. వారు వెళ్ళి నగరంతో ప్రేమలో పడి అసలు విషయం మర్చిపోయి అక్కడే ఉండిపోతారు. అంతటి శక్తివంతమైనది ఆ కాశీనగరం. ఆ తరువాత సూర్యదేవుడిని, ఆ తరువాత బ్రహ్మను, గణేశుడిని ఇలా ఆ కాశీనగరానికి దూతగా పంపిస్తారు. కానీ ఆ తర్వాత వాళ్ళందరూ తిరిగి రాకుండా అక్కడే ఉండిపోతారు. చివరకు శివుని ద్వారపాలకులు సైతం వెళ్ళి కాశీకి కాపలాగా ఉండిపోతారు. కానీ తిరిగి శివుడి దగ్గరికి రారు. చివరకు శివుడే స్వయంగా వచ్చి దివోదాసునకు ముక్తి ప్రసాదించి తాను కాశీలోనే ఉండిపోతాడు. ఈ కాశీ మహాపుణ్యక్షేత్రం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు. కాశీపట్టణం గొడుగు లాంటి పంచక్రోశాల పరిధిలో ఏర్పడ్డటువంటి భూభాగం. ఇది లింగం లాంటి పరమేశ్వర స్వరూపం కలిగి ధనుస్సాకారంలో ఉంటుంది. కాశీ క్షేత్రం అనేది బ్రహ్మదేవుని సృష్టిలోనిది కాదు. విష్ణుమూర్తి హృదయం నుండి వెలువడి సృష్టి ఆరంభంలో శివుడు నిర్మించుకున్నటువంటి ఒక ప్రత్యేకమైన పుణ్యస్థలం ఈ కాశీ. స్వయంగా శివుడు నివాసం ఉండే నగరం.
ఇంకా చెప్పాలంటే ప్రళయకాలంలో మునగనటువంటి అతి ప్రాచీన పట్టణం ఈ కాశీ. శివుడు ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీని పైకెత్తి కాపాడుతాడు. 14 భువన భాండాలలో కూడా విశేషమైనటువంటి స్థలం ఇది. కాశీలో గంగా స్నానం, బిందు మాధవ దర్శనం అనంతరం మొదట డిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనము ఇక్కడ అతి ముఖ్యమైనవి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప క్షేత్రపాలకుడు భైరవుడు జీవిని కాశీలోకి అనుమతించడంట. కాశీలో కాలభైరవ దర్శనం తరువాత అక్కడి అర్చకులు వీపుపై కొట్టి దర్శించిన వారు కాశీ దాటి వెళ్ళిపోయిన పాపాలు అంటకుండా రక్షగా నల్లని కాశీదారం కడతారు. అందుకే కాశీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అందరూ ఆ దారాలు తీసుకొని వస్తూ ఉంటారు. మన మిత్రులకు అందరికీ అవి పంచిపెడుతూ ఉంటారు. కాశీవాసం చేసి వారికి సమస్త యాగాలు తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాలు ఉత్తేజితమవుతాయంట. కాశీలో మరణించిన ప్రతి జీవికి శివుడు దర్శనమిచ్చి వారి కుడి చెవిలో తారక మంత్రం పలికి మోక్షం ప్రసాదిస్తాడు. అలాగే ఎంత కరువు వచ్చినా గంగమ్మ మాత్రం కాశీఘాటును వదిలి దూరం జరగలేదంట. అలాగే మరణించిన వారి అస్థికలు కాశీగంగలో కలిపితే గతించిన వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరింపబడతారని ఇక్కడ అందరి నమ్మకం. అలాగే శివుని కాశీలోని కొన్ని వింతలేంటో ఇప్పుడు చూద్దాము. కాశీలో గద్దలు ఎగరవు, గోవులు పొడవు, బల్లులు అరవు, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. ఇక్కడ ఇవి జరిగేటువంటి వింతలు. అలాగే కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న చిన్న సందులు గొంతులు కలిగి ఆ సందులు అనేక వలయాకారాల్లో చుట్టినట్టు ఉండి ఒక పద్మవ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ కాశీక్షేత్రంలో పుణ్యం చేస్తే మనం ఎంత పుణ్యం చేస్తే అన్ని కోటి రెట్ల ఫలితం ఉంటుందంట. అలాగే పాపం చేసినా అంతే, కోటి రెట్ల పాపం అంటుతుంది అని చెప్తారు. విశ్వనాథుని అభిషేకించిన తర్వాత భక్తుల చేతి రేఖలు మారిపోతాయి అంటారు. ఇక్కడి శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు జగమంతటికి అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి నివాస స్థలం కాశీ. కాశీ పట్టణంలో చూడవలసినటువంటి ముఖ్యమైన ప్రదేశాలు ఏమిటో చూద్దాము. కాశీ విశ్వనాథుని దేవాలయం, అన్నపూర్ణాలయం, విశాలాక్షి ఆలయం, కాలభైరవాలయం, అలాగే మృత్యుంజయేశ్వరాలయం, సారనాథ్ మందిరం, వ్యాసకాశి, దండపాణి మందిరం, గవ్వలమ్మ మందిరం, గంగాహారతి, జంగన్వాడిమఠ్, బిందు మాధవుడు, దత్త మందిరం. ఇలా కాశీలో ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న చిన్న ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దాదాపు 23,000కు పైగా దేవాలయాలు ఉన్నాయి.
అసలు కాశీ పట్టణాన్ని వారణాసి అని ఎందుకు పిలుస్తారు అంటే వరుణ, అసి అనే రెండు ఉపనదులు కాశీనగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుచేత ఈ క్షేత్రానికి వారణాసి అని పేరు ఏర్పడింది. అలాగే కాశ్యాంతు మరణాన్ ముక్తి అని అంటారు. అంటే కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ విశ్వేశ్వర లింగం కూడా ఇక్కడే ఉంది. కాశీ పట్టణం అనేది శివస్థాపితమని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు భాతృహత్య మరియు బ్రహ్మహత్య పాతకాల నుండి విముక్తులవటానికి సప్తముక్తి పురాణాలలో ఒకటైనటువంటి కాశీ పట్టణానికి వెళ్ళారు. అయోధ్య, మధుర, గయా, కాశీ, అవంతిక, కంచి, ద్వారకా నగరాలను సప్తముక్తి నగరాలు అని అంటారు. అలాగే ప్రపంచంలోనే నిరంతరంగా నివాసయోగ్యమైన ప్రదేశాలలో కాశీ ప్రథమ స్థానంలో ఉంది. కాశీ పట్టణం గురించి ప్రథమంగా అథర్వణ వేదంలో వర్ణించబడింది. కాశీ పట్టణానికి వెళితే కాయో పండో వదిలేయాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. దానిలో దాగినటువంటి మర్మం ఏమిటో ఇప్పుడు చూద్దాము. అసలు కాశీ పట్టణం గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, కాశీ వెళ్ళిన తర్వాత గంగలో స్నానం చేసి ఆ గంగలో కాయాపేక్ష మరియు ఫలాపేక్షను గంగలో వదిలి ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళమని చెబుతున్నాయి. అంటే దీనికి అర్థం ఏమిటంటే, కాయాపేక్ష అంటే కాయము అంటే శరీరము, శరీరంపై ఆపేక్షను, ఫలాపేక్ష అంటే కర్మఫలముపై ఆపేక్షను వదిలి గంగలో వదిలి నిజమైన భక్తితో విశ్వాసంతో ఆ విశ్వనాథుని దర్శనం చేసుకోమని అర్థము. కాలక్రమేణా అది కాయ పండుగా మారిపోయి మనకిష్టమైనటువంటి ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి గంగలో వదులుతున్నారు. కానీ దాని వలన వచ్చేటువంటి భక్తి అనేది ఏమీ ఉండదు. మనకి పుణ్యఫలం అనేది ఏమీ ఉండదు. నిజమైనది ఏంటంటే మనకు శత్రువులైనటువంటి ఈ శరీరముపై ఆపేక్షని, కర్మఫలముపై మనం చేసే పనులపై ఉన్న కర్మఫలముపై ఆపేక్షను తగ్గించుకొని నిజమైన విశ్వాసంతో భక్తితో ఆ విశ్వనాథుని దర్శనం చేసుకోవటమే నిజమైనటువంటి భక్తి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.